ఎక్కడైతే నల్లరేగడి అధిక అంటే బరువైన నల్లరేగడి నేలలు, తేమ శాతాన్ని నిలుపుకునే శక్తి ఉన్న నేలలకు ఇది అత్యంత అనుకూలము. అంతేకాకుండా గట్టి ఎర్రగలప ఎర్రగరప నేలలు కూడా దీనికి అనుకూలము ఈ యొక్క సాగుకి. అంతేకాకుండా ఈ ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే తేలికపాటి ఇసుక భూములు మాత్రము ఈ యొక్క సాగుకు అనుకూలం కాదు. అయితే వీటి యొక్క వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే కుసుమ మనకు శీతాకాలపు పంట. ప్రధానంగా దీనికి మొలక మొలకెత్తేటప్పుడు పదిహేను నుంచి పదహారు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటే మంచిగా మొలక శాతం ఉంటుంది. అంతేకాకుండా మనకు అంటే శాకీయ దశ నుంచి పూత మరియు కాయ ఏర్పడే దశ వరకు కూడా మనకు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు డిగ్రీల ప పగటి ఉష్ణోగ్రతలు ఉన్నట్లయితే ఇది యొక్క దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికన్నా అంటే ఇది పగటి రాత్రి ఉష్ణోగ్రతలు కూడా పదిహేను నుంచి పదహారు మధ్యలో ఉంటే మనకు ఈ యొక్క కాండం సాగే దశ కానీ రోజెట్టి దశ అని అంటాం, అది ఎక్కువగా ఉండే వచ్చేసి ఎక్కువగా బ్రాంచెస్ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మరి అంటే ఇది కుసుమ చాలా సెన్సిటివ్ పంట కూడా చెప్పుకోవచ్చు. అధిక ఉష్ణోగ్రతను తట్టుకోలేదు, మరీ తక్కువ ఉష్ణోగ్రత కూడా అంటే బిలో కూడా అంటే సర్వ ఉంటుంది, కాకపోతే మనకు అంటే దిగుబడి ఆశించినంత రాదు. తగ్గే కొద్దీ కూడా పాలినేషన్ అనేది ఈ యొక్క పుప్పొడి రేణువుల యొక్క వంధ్యత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు దిగుబడి వచ్చే తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి అనుకూలమైన వాతావరణం అంటే టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే పదిహేను డిగ్రీల నుంచి పదహారు డిగ్రీలు రాత్రి ఉష్ణోగ్రతలు, పగటి ఉష్ణోగ్రతలు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు డిగ్రీలు సెల్సియస్ సరిపోతుంది. అంతేకాకుండా ఇది సముద్ర మట్టం నుంచి చూసుకున్నట్లయితే వెయ్యి మీటర్ల వరకు కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ ఎత్తులో సాగు చేయడానికి వెళ్ళినట్లయితే మనకు దిగుబడి శాతాలు తగ్గే గణనీయంగా తగ్గే అవకాశాలు ఉన్నాయి.